ఎండిన నేల మీద ఎండికాయ కనబడితే వాన పడే సూచన అని పెద్దలు అంటుంటారు. ఇక నీ పాడైపోరు మరి తుక్కు కూడా నీ దండం పెడితే ఓ కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారెంటీలు ఆశ చూపితే పుసుక్కున మొగ్గినందుకు కథ ఏదో అయ్యిందట నుల్లా. ఇక మరి ఏందో మనం కూడా ఇందాం పారి పూరాగా. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబరు పదిహేడు తారీఖున తుక్కుగూడలో ఆరు గ్యారెంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామని ఆశ చూపి ఆరు నెలలాయే. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ఎటువాయే, గ్యాస్ బుడ్డికి ఐదు వందలు అకౌంట్లు పడతాయన్నది అవి ఎటువాయే, మహిళలకు ఇరవై ఐదు వందలు ఎటువాయే రాకపాయే. డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు ఓ రైతు రుణమాఫీ చేస్తామని చేయకపోతుంది, ఆడపిల్ల పెళ్లి చేస్తే లక్షతో పాటు తులం బంగారం ఇస్తానని ఇవ్వకపోతుంది. ఇదేనా మీ వ్యవహారము, మీ మాటలు పాడవడా, మీ మాటలా తాటి మట్టలా అని కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద ఎగబడకపోతుర్రులా ఆ ఊర్ల పొంటి జనాలు. ఇక చూడు,
ఇచ్చినామమ్మా, రెండు సార్లు ఇచ్చినాం, ఇచ్చినామమ్మా. అమ్మ నమస్కారాలు. పంపిస్తా పంపిస్తా.
ఏందో ఏమో ఏకాదశి ఇంటికి శివరాత్రి పోయినట్టుంది కాంగ్రెస్ వాళ్ళ కథ అని ముక్కున ఏలేసుకుంటున్నాడనుల్లా ఈ ముచ్చట వింటున్న జనాలు.